తన తల్లి పుట్టినరోజు, తండ్రి పుట్టినరోజు, గురువు గారి పుట్టినరోజు, భగవంతుడు పుట్టినరోజు కూడా చెయ్యాలి. తల్లి పుట్టినరోజు తన పుట్టినరోజే. ఎందుకనంటే ఎంతమంది బిడ్డలున్నారో అంతమంది బిడ్డల యొక్క పుట్టినరోజు మళ్ళీ అమ్మ పుట్టినరోజు అవుతుంది. ఎందుకనంటే నిజానికి ప్రతి బిడ్డ పుట్టినప్పుడు కూడా అమ్మ మరణ సదృశమైనటువంటి వేదనను పొందింది. అంత రక్తం పోయింది, అంత బాధపడింది, బ్రతుకుతుందో బ్రతకదో తెలియదు. అయినా నా మెడలో మంగళసూత్రం కట్టినందుకు ఆయనకి నేను బిడ్డని అందించాలి అని మృత్యు సదృశమైన వేదనను పొంది ఆమె బిడ్డని కంది. ఆమెకి కూడా పునర్జన్మాది. అందుకని బిడ్డ పుట్టినరోజు అమ్మ పుట్టినరోజు. తన పుట్టినరోజు చేసుకునేటప్పుడు అమ్మకి చీర పెట్టి అమ్మకి నమస్కరించి తాను పుట్టినరోజు చేసుకోవాలి. కాబట్టి అమ్మ పుట్టినరోజు, నాన్నగారి పుట్టినరోజు, గురువు గారి పుట్టినరోజు చాలా వైభవోపేతంగా నిర్వర్తిస్తారు.